అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నేనైతే ఈ చిన్న విజ్ఞప్తి అయితే చేయదలుచుకున్నాను. నాకైతే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఒక్క పైసా లాభం లేదు, నష్టం లేదు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వైసీపీ కార్యకర్తలు కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ నా మీద ఎక్కడ బ్యాడ్ కామెంట్ చేయలేదు, నన్ను ఎక్కడ విమర్శించలేదు. ఎవరో ఒకరో ఇద్దరో వాళ్ళకి పాపం ఎవడికి పుట్టామో ఏడ పెరిగామో తెలియక ఆ ఫ్రస్ట్రేషన్తో ఏదో నాలుగు కామెంట్లు పెడతారు. కానీ మిగతా వాళ్ళు మొత్తం ninety nine point ninety nine percent వాళ్ళు పాజిటివ్ కామెంట్లే పెడతారు. నేను ఎక్కడా వాళ్ళ నుంచి ఇబ్బందులు ఎదుర్కొందేం లేదు, ఏ రకంగా కేసులు కానీ ఏం లేదు. దాదాపుగా నాలుగేళ్ల నుంచి చేస్తున్నాను, ప్రాబ్లం అయితే ఎక్కడ లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నేను చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ ఎలక్షన్ నుంచి తప్పించుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఒట్టిపోయిన బర్రి దగ్గర పాలు పిండడం అనేది నిరర్థకం నాకు తెలిసి. ఒట్టిపోయింది ఆంధ్ర రాష్ట్రం, ఏమీ లేదు. ఇంకా దాని నుంచి పిండితే రక్తం తప్ప ఇంకేం రాదు. ఇప్పుడు ఎలక్షన్ అనేది మామూలు విషయం కాదు, కోట్లతో కూడుకున్న ఖర్చు. మీరు ఎలాగూ ఓడిపోతారు, దానికి తగ్గట్టుగా ఎమ్మెల్యేలని బలి చేయటం తప్ప ఎవరికో పాపం వాళ్ళు ఏదో పేరు కోసమో ప్రతిష్ట కోసమో మీ మాట కాదనలేక మీ మీద ఉన్న ప్రేమతో తప్పించుకోలేక పోటీ చేయటం, ఆ కూడబెట్టుకున్న ఏదో ఆ పది రూపాయలు పోగొట్టుకోవటం తప్ప వాళ్ళకు కూడా ప్రయోజనం లేదు. ఒకవేళ మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారనుకోండి, ఎలా పరిపాలిస్తారు ఈ రాష్ట్రాన్ని? ఇప్పటికే జీతాలు ఇచ్చే పరిస్థితి లేక, సంక్షేమాలకి దిక్కు లేక, ఉన్నాయి మొత్తం రిజర్వ్ బ్యాంక్ దగ్గర కుదవ పెట్టుకొని నెల నెల రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అప్పు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేయగలరు ఈ రాష్ట్రాన్ని? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడున్న పరిస్థితిలో మీరు మళ్ళీ అధికారంలోకి రావడం అనేది మీకే శ్రేయస్కరం కాదు. అందుకని నా మాటిని ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నుంచి బేషరతుగా తప్పుకోండి. ప్రజల్లో మీరు ఎంత ఇబ్బంది పెట్టినా, వాళ్ళని ఎంత కాల్చక తిన్నా ప్రజల్లో ఒక రకమైనటువంటి పాజిటివ్ ఫీలింగ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఏదో చేశాడయ్యా, నాలుగు సంక్షేమాలు ఇచ్చాడు, నిద్రలేయటంతో ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చాడు, ఇలాంటివన్నీ గుర్తుండిపోతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారే సరైన వ్యక్తి. ఆయన తప్ప ఇంకెవరూ ఈ రాష్ట్రాన్ని గాల్లో పెట్టలేడు. అప్పుడు ఒక పదేళ్ల తర్వాత అప్పుడు రాండి రాజకీయాల్లోకి. అప్పుడు మీరు ఇవన్నీ ఈ చేసిన ఈ ఐదేళ్లలో చేసినటువంటి అన్నీ కూడా andhrapradesh ప్రజలు మర్చిపోతారు. సహజంగానే మానవుడికి మతిమరుపు అనేది సహజ లక్షణం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు ఈ ఐదేళ్లలో ఏం చేశారో ఇవన్నీ అప్పుడు మర్చిపోతారు. అయ్యా అప్పుడు అనుభవం లేదులే పాపం, ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తే ఏదో ఇరగదీస్తాడని ఆ ఉద్దేశంతో కూడా ఉంటారన్నమాట. మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
వాళ్ళు ఈ నా ఈ పదేళ్ళు ఏంటంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు చంద్రబాబు నాయుడు గారి పుణ్యంతో. ఇప్పుడు ఒట్టిపోయిన బరిని మీరు పిండడానికి ప్రయత్నించబాకండి. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చేసేయండి. ఏదో మీకు భయం ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నా మీద కేసులు పెడతారేమో, నాకు కిందుండే నాయకులని ఇబ్బంది పెడతారేమో, నా పార్టీని సర్వనాశనం చేస్తారేమోనని మీకు భయం ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారు అయితే అలాంటి వ్యక్తి కానే కాదు. మిమ్మల్ని ఆయనకంటే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. మీరు ఆల్రెడీ గతం ఐదేళ్ళు ఆయన పరిపాలనా కాలంలో మీరు చూసుంటారు, మిమ్మల్ని ఎంత కాపాడుకున్నాడో, మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు. ఒక్కటంటే ఒక్క కేసు కూడా మీ మీద ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఎక్కడ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందో, ఈ కొట్లాట్లు వీటి వల్ల పెట్టుబడిదారులు రారేమో అనే ఉద్దేశం ఆయనకు ఉంటుంది. ఆయన ప్రతిదాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడు. ఆ ఆలోచన ఆయన కొంపముంచద్దు ఒక్కోసారి. ఇప్పుడు మాత్రం ఎటువంటి పరిస్థితిలో మీ మీద పగలు ప్రతీకారాలు ఇట్లాంటివి ఉండవు. రాజకీయంగా మీకు ఆ స్పేస్ ఉంటుంది ఈ పది పదిహేను ఏళ్ళు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తున్నా, లోకేష్ గారు వచ్చారా ఇంకంతే సంగతులు. ఆయన ఒక రాజకీయవేత్త, ప్రజానాయకుడు, అందులో ఏ మాత్రం సందేహం వద్దు. లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తీసుకొచ్చి అంతగాని ఆయనకు అప్పచెప్తే మాత్రం మీ భవిష్యత్తు ఇంకా అంధకారమే. దాన్ని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదారేళ్లలో లోకేష్ గారిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురాకపోవచ్చు. ఎందుకంటే ఆయనకి చాలా భయాలు ఉన్నాయి. వాడు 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 అలుగుతాడేమో, ఈడు అలుగుతాడేమో, ఇంకోడు అలుగుతాడేమో, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతాడేమో అని కూడా లోకేష్ గారిని డైరెక్ట్గా పెట్టకపోవచ్చు. కాబట్టి మీకు అలాంటి భయం కూడా అవసరం లేదు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకే నాయకుడన్నా చంద్రబాబు నాయుడు గారిని సరే తప్పించుకున్నాం, ఇంకెవరెవరన్నా నా మీద పగ తీర్చుకుంటారేమో, కక్ష కడతారేమో అనుకోవడానికి కూడా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కొంతమందిని దింపుతున్నాడు. ఈ మధ్య సూటు పోటు వేసుకొని కొంచెం షో చేస్తుంటారు అనమాట. వాళ్ళని ఆల్రెడీ దింపుతున్నాడు. కాబట్టి వాళ్ళంతా ఏంటంటే అధికారంలో ఉంటే మీకే మంచి చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నా మీకే మంచి చేస్తారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ నుంచి కూడా మీకు అంత భయం అవసరం లేదు. దయచేసి మీ శ్రేయస్సు దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఈ ఎలక్షన్లకి తప్పుకోండి. రాష్ట్రం బాగుపడిపోద్ది. ఒక పదేళ్ళు మెల్లకుండా ఉండి ఏదో మీ వ్యాపారాలు, మీ రాజకీయము ఎలాగూ మీరు షర్మిలక్కని వదిలేశారు ఆంధ్ర మీద, ఆమె చూసుకుంటుంది ఈ పది సంవత్సరాలు. ఆమె ఒక పది శాతం ఐదు శాతం ఓట్లు సంపాదిస్తుంది. ఇక్కడ బీజేపీకి ఇంకే పార్టీకి అవకాశం లేదు. ఎందుకంటే janasena కూడా tdp తో పొత్తు పెట్టుకుంది కాబట్టి పదేళ్ళు వాళ్ళు కలిసే ఉంటారు, వాళ్ళు విడిపోరు ఎటువంటి పరిస్థితుల్లో. మీరు ఎన్ని పుల్లలు పెట్టడానికి ప్రయత్నించారు, ఏమో చేశారు, కానీ janasena టీ tdp ఎలా అయిపోయిందంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఒక తల్లి బిడ్డలాగా తయారైపోయారు. సమస్యలు వస్తాయి చిన్న చితకి, మన కుటుంబంలో సమస్య మనమే సర్దుబాటు చేసుకోవాలా అనే ఉద్దేశంకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు పుల్లలు పెట్టినా అది ఒక్కరోజు మాత్రమే. మీరు ఎంత ఫేక్ ప్రచారాలు చేసినా, ఎంత మార్ఫింగ్ ఫోటోలు పెట్టినా, ఎంత మార్ఫింగ్ వీడియోలు పబ్లిసిటీ చేసినా వాళ్ళ బంధాన్ని అయితే మీరు విడగొట్టలేరు. కాబట్టి పది సంవత్సరాల పాటు మీ శ్రమ, మీ వ్యయం, మీ ప్రయాస బూడిదలో పోసిన పన్నీరు అవుతుందనే నా బాధ ఇక్కడ, అంతకంటే ఇంకేం లేదు. మీరు ఎంత కష్టపడ్డా అధికారంలోకి వచ్చేదానికి ఇక్కడ ఆస్కారం లేదు, పైగా మీకు లాభం కూడా లేదు అధికారంలోకి వస్తే. కాబట్టి ఈ పది సంవత్సరాలు గమ్ముకున్నారనుకో, షర్మిలక్కన ఎట్లా వదిలేరు కాబట్టి ఆమె పదో పదిహేను శాతం ఓట్ బ్యాంక్ సంపాదిస్తుంది. ఎట్ట ఒకటి చేసి అబద్ధాలు చెప్పు, ఏదో ఒకటి చేసి, అది మనకు వెన్నతో పెట్టిన విద్య కాబట్టి. మీరు ఆ తర్వాత అప్పుడు వచ్చారనుకోండి, ఈ పది సంవత్సరాలు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు అని మీరు ఒక పోరాటం చేశారనుకోండి, షర్మిలక్కది ఒక పదిహేను పదిహేను పర్సెంట్, మీది ఒక ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ కాపాడుకున్నారనుకోండి, మళ్ళీ మీరు పోటీకి నిలవచ్చు రాష్ట్రంలో. నేను అప్పుడు కూడా చెప్తున్నా, లోకేష్ గారు వస్తే మాత్రం ఇంకా మీకు ఛాన్స్ లేదు. కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ఆలోచించండి, ఒక ప్రశాంతంగా కూల్గా కూర్చోండి, హడావిడి పడద్దు. హడావిడి పడకుండా కూర్చొని ఆలోచించండి. మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చినా కానీ నెత్తి మీద కుంపటి పెట్టుకోవడం తప్ప ప్రయోజనం ఏం లేదు. రేపు తెల్లారి ప్రజలు కూడా తిరగబడతారు. ఇప్పటి వరకు మీకు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చింది, రేపటి నుంచి ప్రజలు కూడా తిరగబడతారు. ఆల్రెడీ మీరు అన్ని బారికేడ్స్ పెట్టుకొని పరదాలు వేసుకొని తిరుగుతున్నారు. ఎందుకు అందరి జీవితాలతో ఇప్పుడు ఇబ్బంది కదా? రాజధాని రైతులు, చాలా మంది నిరుద్యోగులు, ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఒక గాడిలోకి వస్తారు. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఎట్టొకటి చేసి పెడతాడు. ఆయన అదే చేసింది ఉమ్మడి రాష్ట్రంలో కూడా. జీతాలు ఇచ్చే పరిస్థితి లేక దివాలా తీసే పరిస్థితిలో ఉంటే తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఒక అన్నపూర్ణగా చేశాడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, ఆయన షో చేశాడు. వాస్తవంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా ఏంటంటే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు తెలుగుదేశం పార్టీకి వదిలేస్తే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ని ఒక గాడిలో పెడతారు, అమరావతిని డెవలప్ చేస్తారు, విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తారు, రాష్ట్రంలో ఉండే పేదలను మొత్తాన్ని ఒక మార్గంలోకి నెడతారు. అప్పుడు మీరు వచ్చి రాజకీయం చేసుకోవచ్చు, అప్పుడు బాగుంటుంది. నేను ఇది వేరే ఉద్దేశంతో చేస్తున్నటువంటి వీడియో కాదు, మీరు సదుద్దేశంతో అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు కూడా చేయండి దయచేసి. ధన్యవాదాలు.